హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న మొన్న ఇద్దరు ముగ్గురు పెట్టారు ఫేస్బుక్ లో, అంటే మొఖాలకి పేలు పడతాయి, అది కనుసులు కానీ గోవర్లు కానీ అంటారు. అది ఏం చేస్తా ఉన్నారంటే మన వాళ్ళు ముఖానికి ఏదో మందులు కొడితే ముఖానికి వదిలిపోతున్నాయి. అలా క్లియర్ అవ్వదండి. అది కోళ్ళు ఒకసారి మనం బొటాక్స్ వాటర్లో ముంచుకుని ముఖానికి నవరత్నాలు కానీ లేదంటే ఫిక్సోటిక్ అడ్వాన్స్ అనే స్ప్రే ఉంటుంది, కళ్ళు మూసి ముఖానికి కొడితే ముఖం మీద పోతాయి. కానీ ఏమవుతాయి అంటే నేలలోని భూమి ఇలా ఇలా ఇసుకుంది కదండి, ఇది ఇసుకి అంగుళం లోతుని ఉంటాయి. ఆ దొడ్డి గోవార్లు పట్టిన దొడ్డి చాలా కర్మ. ఇవాళ చూస్తే 3 ఆటలకు ఉంటే నెక్స్ట్ రోజుకి 30 ఆటలకి పాకేద్దాం. అంత స్పీడ్ గా డెవలప్ అవుతుంది, లక్షల లక్షల పిల్లలు పుట్టేస్తాయి. దానికి ఏం చేయాలంటే కోడిని బుటాక్స్ వాటర్ లో ముంచండి. ముఖానికి ఫిక్సోటిక్ అడ్వాన్స్ కానీ నవరత్న ఆయిల్ కానీ ఏమైనా రాస్తే ఇవి ఊడిపోతాయి. కానీ మీరు చేయవలసిన పని ఏంటంటే నేలలో ఉంటాయి, నేలలో అంగుళం లోపల ఉంటాయి, పగలంతా లోపల ఉంటాయి, సాయంత్రం ఐదు బయటకు వస్తూ ఉంటాయి. అలాగలాగా లక్షల లక్షలు అయిపోతుంటాయి ఒక దొడ్లో. ఇంకా అది కంట్రోల్ చేయాలంటే మన వల్ల కాని పరిస్థితుల్లో అయిపోద్ది. చాలా మంది రాష్ట్రం అంతా అది ఆ కంప్లైంట్ వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. దానికి నేను చెప్పింది క్లారిటీగా ఏనన్నా అత్మాను నాకు ఫోన్ చేయకండి. మన చేలు కొట్టి మందులు క్లోరోపైరిపాస్ 50 EC, అలాగే సైపర్మెత్రిన్ 25 EC, ఒక స్ప్రేకి అది 20 ml ఇది 20 ml వేసి నేల ముందు పైపుతో శుభ్రంగా తడపండి. తడిపితే ఏమవుద్దంటే కొట్టిన మందు భూమిలోకి వెళ్తుంది. పై పైన లేకపోతే నేల తడపకపోతే మన కొట్టిన మందు పైన ఉండి కింద సావు. అవి లోపల సావాలంటే కోళ్ళని ఒక రోజు తీసేసి chlorpyrifos 50 EC 20 ml, cypermethrin 25 EC 20 ml ఒక స్పేర్ కేసి మొత్తం దొడ్లో కొట్టండి. కొడితే ఆ ప్రాబ్లం క్లియర్ అవుద్ది. అంతే తప్ప మీరు కోళ్ళు పొటాక్స్ లో ముంచి మొఖాలకు కొడితే ఇది సావదు. ఆ పాకలో ఉన్న సూర్యులకి, గుమ్మాలకి, నేలకి అన్నిటినీ కొట్టండి. ఒక చోట కాదు, కోడి ఎక్కడి వరకు తిరుగుతుందో అక్కడ వరకు తిరిగి మీరు మందు కొడితేనే కంట్రోల్ అవుతుంది. అంతే తప్ప మీరు కోళ్ళు ముంచేసి బొటాక్స్ లో ముంచేస్తున్నా యూజ్ ఉండదు, ముఖాల మీద పీకేసినా యూజ్ ఉండదు. భూమిలో ఉంటాయి, పగలంతా భూమిలో ఉంటాయి, సాయంత్రం అయితే బయటకు వస్తాయి. ఈ క్లోరోపైరిపాస్ 50, సైపర్మెత్రిన్ అది 20 ml ఇది 20 ml వేసి మీరు నేల ఫుల్గా నేల పైపుతో నేల తడిపేయాలి. బాగా తడిపేసి అప్పుడు స్ప్రే చేస్తే ఈ కంప్లైంట్ మీకు సాల్వ్ అవుద్ది. Okay, thank you.